పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరానౌపమాన్. అద్వితీయ గుణోపేతం ద్వితీయ మల్లికార్జునం.
శివాచార్యవరేణ్యాయ శిష్యవాత్సల్యమూర్తయే.
మైక్ సిస్టమ్ వారు శైవక్షేత్రం ఏమీని ప్రదర్శించవలసిందిగా కోరుతున్నాను.
అవసర పడ్డాం కదా, కానీ మా మనసులు ఎందుకు శాంతి పొందలేదు అని బ్రహ్మలోకానికి వెళ్ళి, ఓ విధాత, ఓ చతుర్ముఖ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలని మాకు ఒకసారి ఉపదేశించరా అనగా బ్రహ్మదేవుడు వారికి నాలుగు వేదాలు ఉపదేశిస్తాడు. అయినా వారి మనుషులు శాంతి పొందలేదు. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ దర్శించి, ఓ మహావిష్ణు, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదయ్యా, ఒక్కసారి వాటిని ఉపదేశించరా అనగా వాటిని ఉపదేశిస్తారు.
అయినా వారి మనుషులు శాంతి పొందారు. ఇక లయకారకుడైన మహేశ్వరుని సందర్శిద్దామని చెప్పేసి వారు మహాకైలాసానికి బయలుదేరుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గంలో ఒక వృక్షం కింద చిన్ముద్ర దాల్చి, ఏ ముద్ర ఉంటారు?
చిన్ముద్ర.
చిన్ముద్ర. ఇదే భగవంతుడు ఉంటుంది. ఈ చిన్ముద్ర ఏ దేవుడు పెట్టుకుంటారు? The part of ధర్మో రక్షతి రక్ష ట్రస్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ఆడబిడ్డలందరూ కూడా, భాగ్యనగర్లోని మహిళా ముక్తులందరూ కూడా ఈ ఆహ్వానాన్ని మన్నించి మా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఐతా హైమ గారి యొక్క పిలుపుకి స్పందిస్తూ మీరందరూ కూడా అటు మీ పెద్దవాళ్ళని, మీ భర్తలని, మీ పిల్లల్ని ఒప్పించి ఒక సత్కార్యక్రమానికి, ఒక మహా కార్యక్రమానికి, ఒక చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరూ కూడా సుభిక్షంగా, సుసంపన్నంగా, సౌభాగ్యంతో వర్ధిల్లుగాక అంటూ ఈ దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని మనందరం పఠిద్దాం. రెండు విషయాలు గుర్తుంచుకోండి. మొట్టమొదటిది, ఈ రోజున వేదిక మీద కూర్చోబెట్టారు కదా ఇక్కడ, నాతో పాటు అనేక మంది మఠపీఠ ఆశ్రమం వస్తున్నారు. రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల మఠపీఠ ఆశ్రమం. సరే, ఈ వేదిక మీద నన్ను కూర్చోబెట్టారు. దీని మీద కూర్చొని అర్హత ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? మొట్టమొదటిగా నా తల్లిదండ్రులు, తర్వాత నా గురుదేవుడు, ఆ తర్వాత సమాజం. మీలో ఎవరైనా కూర్చోవచ్చు, శివస్వామి కూర్చోవడం కాదండి, ఇచ్చేసిన మీరు ఎవరైనా ఇక్కడ కూర్చోవచ్చు. కానీ ఒక్క నాలుగు విషయాలు నేను చెప్తాను, వాటిని పాటించి అర్హత సంపాదించుకుంటే ఎవరైనా ఇక్కడ కూర్చోవచ్చు. కావున మనందరం కూడా ఈ దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠిద్దాం. నేను ఒకసారి చెప్తే మీరు రెండు సార్లు పలకాలి. ఇంకా పూజే ప్రారంభం లేదు, అప్పుడే చాలా మంది నడుములు ఇలా వంగిపోయాయి. నిటారుగా లేచి కూర్చోండి, నడుము నిటారుగా లేపండి. మీ అందరినీ మేము చక్కగా తీసుకెళ్తాం. చేయి పట్టుకుని, మా బంగారు తల్లి, నీ చేతులు పట్టుకుంటా చెప్పిన మాట వినమ్మా, నా బంగారు తల్లి, నీ గట్టు పట్టుకుంటాం, మరి కనపడి కనపడి కాబట్టి కొంచెం పెద్ద బొట్టు పెట్టుకోమ్మా, నా బంగారు తల్లి, కొంచెం కాళ్ళకి మెట్లన్నా పెట్టుకుని దర్శనం చేయమ్మా అంటూ మీ చేయి పట్టుకుని తీసుకెళ్తాం. మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం.
ఉన్నారా?
ఉన్నాము.
కావున ఇంతమంది గురువులు ఇచ్చేస్తున్నారు కదా, వారెవరికి మేము దక్షిణ పట్ల అడగండి. నేను దక్షిణ ఏమైనా ఇస్తున్నాం అడగండి వాళ్ళకి. ఎవరికి డబ్బులు ఇవ్వరా, ప్రేమతోనూ అభిమానంతోనూ వారి భక్తులు వారి యొక్క గురు పరంపరలు చెప్పిన విధానంతోనూ మీ అందరికీ వారి దర్శన భాగ్యం ఇవ్వటానికి ఒక పక్కన గురువులందరూ ఏం చేసి ఉంటే, మరో పక్కన మన ధర్మం రక్షతి రక్ష ఫస్ట్ సభ్యులుగా, అధ్యక్షులుగా, కార్యదర్శులుగా ఈ విభాగంలో పనిచేసే వారందరూ మరో పక్కన ఆశగా ఉంటే మూర్తి గారు ఫోన్ తీయాలి. మీరు వేదిక మీద మనం ఫోన్ వాడకూడదు. మూర్తి గారు మీకే ఫోన్ వాడవాలండి. మీరు కరెక్ట్గా ఉంటారు, కింద వాళ్ళు కరెక్ట్గా ఉంటారు, మనం కరెక్ట్గా ఉంది కదా. నాకు రోజుకి 700 కాల్స్ వస్తాయి. 3 ఫోన్లు 6 ఫోన్లు నాకు ఆ పక్క బ్యాగ్లో పెట్టాను, తీయండి. అందుకని ముందు మన క్రమశిక్షణగా ఉంటే మనతో పాటు వారు క్రమశిక్షణగా ఉంటారు. ఒక పక్కన మీరందరూ ఏం చేసి ఉండగా మీ అందరి దర్శన భాగ్యాన్ని మాకు కలగజేస్తున్నారు, గురువుల పెద్ద దర్శన భాగ్యాన్ని మీకు కలగజేస్తున్నారు. పరస్పరము ప్రేమ అనురాగ ఆప్యాయతతో బంధాన్ని దృఢపరచుకోవడమే సనాతన భారత హైందవ ధర్మం నొక్కి వక్కానించింది ప్రపంచానికి. దానిలో భాగస్వాములై ఉన్నాం మనందరం కూడా. కావున ఈ మంత్రాన్ని నేను ఒకసారి చెప్తే రెండుసార్లు పలకాలి. మీరు ప్రారంభిస్తున్నా. చెప్పండి. ఓం నమః ప్రణవార్థాయ
ప్రణవార్ధాయ వార్ధాయ
శుద్ధ జ్ఞానైకమూర్తయే
శ్రోత్రజ్ఞానైకమూర్తయే శుద్ధజ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రసాదాయ నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తయే నమః.
చూసారా కరుణానంద సత్యపతి గారు, ఈ ప్రాంతం అంతా కూడా చక్కటి దివ్యమైన అద్భుతమైన తరంగాలతో వ్యాపించింది. ఈ శబ్దం అనే తరంగాలు ఇలా వెళ్తూ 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 ఎంత ప్రాంతానికి వెళ్తాయో ఆ ప్రాంతం అంతా కూడా పవిత్రంగా మారుతుంది. అదే వేద మంత్రోచ్చారణ. తప్తచామీకర ప్రజ్ఞా పీనోన్నతపయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పలధర సౌమ్య వరదాభయ పాలిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, పరమేశ్వరుని యొక్క సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానం అనే పంచముఖాల నుంచి సప్తకోటి మహామంత్రాలు వచ్చినాయి.
ఓం నమో నారాయణాయ.
ఒకరు వచ్చి నన్ను ప్రశ్న వేశారు, మీ అమ్మగారు గొప్ప మీ నాన్నగారు గొప్ప అని. ఏం చెప్పాలి?
ఇద్దరు గొప్ప.
అరే ఇద్దరు ఉంటేనే భూమి మీదకి వచ్చానురా, ఎవరు లేకపోయినా కుదరదురా. కాబట్టి శివుడు ఆచార్యులు ఉన్నారు, వారిని నమస్కారం చేసుకోండి. ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
ఈ నాలుగు మీకు తెలుసు కదా, నా ఐదోది ఉంది. ఓం సంఘ దేవో భవ.
ఓం సంఘ దేవో భవ.
నేను నివసిస్తున్న ప్రాంతం బాగుంటే నేను బాగుంటానని సత్సంకల్పాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు భారతదేశంలో పర్యటన చేస్తూ అష్టాదశ శక్తిపీఠాలలో ఎక్కడైతే అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్నారో అక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. ఆ వేదిక మీద చూడండి, అటు పక్కన శ్రీచక్ర మేరు ప్రస్థానం ఉంది, ఈ పక్కన చూడండి శ్రీచక్ర మేరు ప్రస్థానం ఉంది. వారి ముందు కూడా కొంతమంది దగ్గర పెట్టుకున్న శ్రీచక్రాలు. నవ ఆవరణతో కూడిన ఆ శ్రీచక్రం కైలాస ప్రస్థానంగా, భూప్రస్థానంగా, ఆకాశ ప్రస్థానంగా, మేరు ప్రస్థానం నాలుగు విధానాలు ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి మేరు ప్రస్థానం. దీంట్లో మూడు విధానాలు: కంచి సాంప్రదాయము, శృంగేరి వారి సాంప్రదాయము, కళ్యాణంలో భారతీ స్వామి వారి సాంప్రదాయం అని దీంట్లో మూడు రకాలు ఉంటాయి. ఈ రోజున ఒక సాంప్రదాయంలో కొన్ని శ్రీచక్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. మన సర్వక్షేత్రంలో రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి ప్రతిష్ఠలే ఉన్నారు. సుమారుగా 7 ఎకరాల విస్తీర్ణంలో అద్భుతంగా క్షేత్ర నిర్మాణం చేశాం. ఎవరి దగ్గర ఎటువంటి డొనేషన్స్ అందరూ ఎలా పెట్టండి, రెండో చేతిలో పెట్టండి. దీన్ని మృగముద్ర లేక గోముఖం అంటారు. రెండింటిని కలపండి. కింద
చేతుల్లో పెట్టుకోండి.
అందరూ కూడా మీకు ఇచ్చిన నీళ్ళని.